Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి saggubiyamతో ఒక వెరైటీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. మీరు ఎప్పుడు ఎక్కడ తిని చూసి ఉండరు, తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే. సగ్గుబియ్యము హెల్త్కు చాలా మంచిదండి. saggubiyamతో ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినండి, ఒంట్లో వేడి కూడా తగ్గిస్తుంది, అలాగే హెల్త్కు కూడా చాలా మంచిది. ఫ్రెండ్స్, మరి saggubiyamతో ఈ వెరైటీ స్వీటు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. saggubiyamతో స్వీటు తయారు చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సన్న సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు, లేదంటే లావు సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ లావు సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఒక్కసారి ఈ సగ్గుబియ్యాన్ని బాగా కడిగి తీసుకోవాలి. ఇలా సగ్గుబియ్యాన్ని కడుక్కున్న తర్వాత ఈ నీళ్ళని వంపేసుకోవాలి. ఇలా నీళ్ళని వంపేసుకున్న తర్వాత సగ్గుబియ్యం ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. ఇలా నీళ్ళను పోసుకున్న తర్వాత ఒక గంట ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, సగ్గుబియ్యం అంతా ఈ విధంగా బాగా మెత్తగా నానిపోయినాయి. నీళ్లు ఎక్కడా లేవండి, అన్నీ మిరిపోయినాయి. సగ్గుబియ్యం కూడా బాగా నానిపోయినాయి కాబట్టి చాలా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని చేత్తోనే చాలా మెత్తగా మెదుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం మొత్తం చేత్తోనే ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా మెదుపుకోవాలి. సగ్గుబియ్యం పూర్తిగా మెత్తగా మెదుపుకోలేమండి, కొద్దిగా సగ్గుబియ్యం అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చేత్తోనే ఈ విధంగా మెత్తగా ఉంటే సరిపోతాయండి. ఇలా మెదిపి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమంని ఈ విధంగా చేతిలోకి తీసుకొని ఇలా ఉండలాగా కావాలి. ఆ విధంగా వచ్చేంత వరకు మనం మెత్తగా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా చక్కెరని వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యం మిశ్రమంలో చక్కెర అంతా బాగా కలిసేటట్లు చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్వీట్ చేయడం కోసం స్టవ్ మీద ఒక బాండీలో ఒక అర లీటర్ పాలను పోసుకున్నానండి. కాంచి చల్లార్చుకున్న పాలని పోసుకున్నాను. పాలు ఎందుకు ఎల్లో కలర్లో ఉన్నాయి అనుకోదండి, మాకు ఇక్కడ దొరికేదే ఈ పాలే అండి. స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పాలను బాగా మరిగించుకోవాలి. పాలన్నీ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒకసారి గెరెటతో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీరు పచ్చి పాలను తీసుకున్నట్లయితే ఒక 2-3 పొంగులు రానివ్వండి. ఇలా పాలన్నీ బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి నానబెట్టుకున్నానండి. ఆ పాలను ఈ పాలల్లోకి వేస్తున్నాను. కుంకుమ పువ్వులో నానబెట్టుకున్న పాలు వేయడం వల్ల ఈ స్వీట్ కొద్దిగా కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ వస్తుందండి. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే ఇందులోకి ఎల్లో కలర్ ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా పాలన్నీ మరుగుతున్నప్పుడే ఇప్పుడు ఇందులోకి మనం సగ్గుబియ్యంని మెదుపుకొని పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమంని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలాగా చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని ఇది పాలల్లోకి వేసుకోవాలి. ఎక్కువ తీసుకోవద్దండి, ఇవి ఉడికే లోపల సైజ్ అనేది ఇంకా కాస్త పెద్దగా అవుతుంది. కాబట్టి కొద్దిగానే తీసుకొని రౌండ్ లాగా చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. సగ్గుబియ్యం ఉండలన్నీ పాలల్లోకి వేసుకున్నాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 30 సెకండ్స్ కలుపుకోకుండా ఆ ఉండలని ఉడికించుకోవాలి. 30 సెకండ్స్ తర్వాత ఈ ఉండలని ఈ విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ ఉండలని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఈ స్వీట్కి ఫుల్ క్రీమ్ పాలు తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర అందుబాటులో లేకపోతే మామూలు టోన్ మిల్కే తీసుకోండి. చూడండి, సగ్గుబియ్యం అన్నీ ఇక్కడ ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి. అలాగే పాలు కూడా కాస్త దగ్గరకు వచ్చేసినాయి చూడండి. తర్వాత ఇందులోకి మనం సగ్గుబియ్యం ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతో ఒక అరకప్పు చక్కెర కూడా వేసుకోవాలి. మనం ముందు చక్కెర వేసుకున్నాం కాబట్టి అరకప్పు చక్కెర కరెక్ట్గా స్వీట్కి సరిపోతుందండి. ఇప్పుడు కలుపుకుంటూ చక్కెర అంతా కరిగిపోయేంత వరకు కరిగించుకోవాలి. చక్కెర అంతా కరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యి, ఒక పావు టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఇలాచీ పౌడర్ క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకే కొద్దిగా నెయ్యిలో బాదం జీడిపప్పును వేయించుకొని వేసుకుంటున్నానండి. ఇలా వేయించుకొని వేసుకున్నాక కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా saggubiyamతో rasmalai అయితే రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. saggubiyamతో ఇలా వెరైటీగా rasmalai అయితే చేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ని వేడిగైనా తినేయచ్చు, చాలా బాగుంటుంది. చాలామంది స్వీటు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినే అలవాటు ఉంటుంది, అలా కూడా చాలా బాగుంటుందండి. ఎలా తిన్నా కానీ సూపర్ సూపర్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్పానంటే మా ఇంట్లో ఈ స్వీట్ చేసినప్పుడు నాకు కూడా తినడానికి లేదండి, అంత బాగుందని అందరూ తినేసినారు. మా ఫ్రెండ్స్ కూడా సమయానికి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా ఎలా చేసావని కూడా అడిగారు. అంత బాగా నచ్చింది అందరికీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.